తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన మహిళలకు ఉచిత ప్రయాణంతో మహిళలు ఎంత సంతోషంగా ఉన్నారో తెలియదు, కానీ మగవారికి మాత్రం కష్టాలు తప్పడం లేదు. ఫ్రీ బస్సు పథకంతో మహిళలందరూ ప్రైవేట్ వాహనాలకు గుడ్ బై చెప్పి బస్సులు ఎక్కడంతో ఆర్టీసీ బస్సులు పూర్వకళను సంతరించుకున్నాయి. ఎక్కడ చూసినా కిక్కిరిసే ప్రయాణిస్తున్నాయి. అడుగు పెట్టి అడుగు వేయడానికి కూడా ఖాళీ ఉండడం లేదు. అన్ని సీట్లు మహిళలతో నిండిపోతున్నాయి. దీంతో మగవారి పరిస్థితి దయనీయంగా మారింది. బస్సులో చాలా ఇబ్బందిగా ప్రయాణిస్తున్నారు. ఇప్పటికే ఎందరో తమ ఆవేదనను, నిరసనను వ్యక్తం చేశారు. మగవారికి ప్రత్యేకంగా బస్సు వేయాలని కూడా కోరారు. ఫ్రీ బస్సు అమలు అయ్యాక మగవారి కష్టాలకు సంబంధించిన ఎన్ని వీడియోలు వైరల్ కాగా, తాజాగా మరో వ్యక్తి మాకేంటి ఈ పరిస్థితి అంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న వీడియో వైరల్ గా మారుతుంది.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
కొందరు పురుషులకు కూడా ప్రత్యేక సీట్లు కేటాయిస్తే బాగుంటుందనే డిమాండ్ కూడా చేస్తున్నారు. తాజాగా ఓ యువకుడు ఇదే విషయంపై ప్రభుత్వాన్ని నిలదీశాడు. తాను ఐదు రోజుల నుంచి ఇలా బస్సులో hyderabad కు వెళ్తున్నానని, కానీ ఒక్క రోజు కూడా సీటు దొరకడం లేదని వాపోయాడు. నూట పది రూపాయలు పెట్టి టికెట్ కొని నిలబడి పోవాలా అని ప్రశ్నించాడు. సీట్లలో ఎక్కువగా మహిళలే కూర్చుంటున్నారని, వారు ఎక్కడ చెయ్యి ఎత్తితే బస్సు అక్కడ ఆపుతున్నారని ఆ యువకుడు చెప్పాడు. దీనివల్ల గంట ప్రయాణం రెండున్నర గంటలవుతుందని వాపోయాడు. మహిళల కోసం ప్రత్యేకంగా బస్సులు కేటాయించాలని డిమాండ్ చేశాడు. ఆ యువకుడి వెనకాలే ఉన్న ఓ వృద్ధుడు కూడా తన ఆవేదన వ్యక్తం చేశాడు. మహిళల కోసం బస్సులు కేటాయించాలని ఆయన సీఎం రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. వెనకాల కూర్చున్న మరికొందరు కూడా వారికి మద్దతు పలికారు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్లు ఫ్రీ బస్సు జర్నీ సౌకర్యం కల్పిస్తుంది. ఆధార్ కార్డును చూపించి బస్సులో ఫ్రీగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణం చేయవచ్చు. డిసెంబర్ తొమ్మిది నుంచి ఈ పథకం ప్రారంభం కాగా మహిళలు రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా జీరో టికెట్ తీసుకుని బస్సులో ఉచితంగా ప్రయాణిస్తున్నారు. ఈ క్రమంలోనే బస్సులన్నీ మహిళలతో నిండిపోతున్నాయి. దాంతో చాలా మంది మగవారు తమ కోసం ప్రత్యేక బస్సులు నడపాలని, లేదంటే అదనపు సర్వీసులైనా ఏర్పాట్లు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. మరి ప్రభుత్వం దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. ఇప్పటికే మగవారి కోసం ప్రత్యేక బస్సులు, ప్రత్యేక సీట్లు కేటాయించే ఆలోచన చేస్తున్నా అవి పూర్తిగా అమలు కాలేదు.